మొట్టమొదటిగా సూర్యుడు ఏ దేశంలో ఉదయిస్తాడు? Options: A India, B America, C Russia, D New Zealand. Your time start now. Correct answer is option D New Zealand. ఏ పండులో అన్ని విటమిన్లు ఉంటాయి? ఆప్షన్స్: ఏ బొప్పాయి పండు, బి దానిమ్మ పండు, సి అరటి పండు, డి యాపిల్ పండు. Your time start now. Correct answer is option A బొప్పాయి పండు. ప్రపంచవ్యాప్తంగా తొంభై శాతం బియ్యాన్ని పండించే ఖండం ఏది? ఆప్షన్స్: ఏ Africa, B Australia, C Asia, D Europe. Your time start now. Correct answer is option C Asia. ఏ పండు తినడం వల్ల కీళ్ళ నొప్పులు తగ్గుతాయి? ఆప్షన్స్: ఏ యాపిల్ పండు, బి అరటి పండు, సి కమలా పండు, డి జామ పండు. Your time start now. Correct answer is option C కమలా పండు. ప్రపంచవ్యాప్తంగా దోమలు లేని దేశం ఏది? Options: A Iceland, B Australia, C China, D America. Your time start now. Correct answer is option A Iceland. Tea ఎక్కువగా తాగితే వచ్చే ఆరోగ్య సమస్యలేవి? ఆప్షన్స్: ఏ సన్నగా అవుతారు, బి తలనొప్పి తగ్గుతుంది, సి మలబద్ధకం వస్తుంది, డి ఆయుష్ తగ్గుతుంది. Your time start now. Correct answer is option D ఆయుష్ తగ్గుతుంది. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద జంతువు ఏది? ఆప్షన్స్: ఏ ఏనుగు, బి ఒంటె, సి జిరాఫీ, డి నీటి తిమింగలం. Your time start now. Correct answer is option D నీటి తిమింగలం. ఉదయాన్నే నిమ్మరసం తాగితే ఏ వ్యాధి అస్సలు రాదు? Options: A sugar, B cancer, C కిడ్నీలో రాళ్ళు, డి పైవన్నీ. Your time start now. Correct answer is option D పైవన్నీ. రాత్రిపూట ఏ పండు తింటే నిద్ర బాగా పడుతుంది? ఆప్షన్స్: ఏ యాపిల్ పండు, బి దానిమ్మ పండు, సి అరటి పండు, డి జామ పండు. Your time start now. Correct answer is option C అరటిపండు.